కార్మికుల ఐక్యత, ఆసాముల కార్మికుల ఐక్యత. కాపాడాలి పవర్లూమ్ పరిశ్రమను, కాపాడాలి పవర్లూమ్ పరిశ్రమను. ఈరోజు మన రాష్ట్ర పరిశ్రమ సంక్షేమాన్ని నివారించి ప్రభుత్వం అందరికీ ఉపాధి కల్పించాలనే డిమాండ్తోనే ఏఐటీ పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ ఆసాముల సమన్వయ కమిటీ మరియు అనుబంధ రంగాల కమిటీల ఆధ్వర్యంలో చేపట్టినటువంటి ఈ ర్యాలీ మహాధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మరి మాజీ ఎమ్మెల్సీ సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు చేపల సీతారామన్ గారు, అదేవిధంగా సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు స్టాలిన్ బాబు గారు, అదేవిధంగా తెలంగాణ పవర్ లూమ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చీరపాటి రమేష్ గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఇప్పుడే మనం మహాధర్నా కార్యక్రమానికి రావడం జరిగింది. ఇప్పుడు అంబేద్కర్ చౌక్ ర్యాలీగా వెళ్ళి అక్కడ మన మన యొక్క నేతన్న యొక్క ఆకలి కేకలను ప్రభుత్వానికి వినిపించి మన సమస్యలను పరిష్కరించుకోవడంలో భాగంగా ఈ ధర్నా చేపట్టడం జరుగుతుంది. అందరూ కూడా ర్యాలీగా అంబేద్కర్ చౌక్ వద్ద ధర్నా
కల్పించాలి నేతన్నలకు ఉపాధి వెంటనే.
ఆసామి సోదరులకు కార్మిక సోదరులు కడుపు గాలి ఇవాళ రోడ్డు మీద కూర్చుని వచ్చినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అయ్యా పోలీస్ శాఖ వారికి మేము ఒకటే విన్నపం చేస్తా ఉన్నాం, మాకు ఇక్కడ చేయడానికి పని లేక గత ప్రభుత్వం ఉన్నటువంటి బతుకమ్మ చీరలు ఇచ్చి ఇప్పుడు వచ్చిన తర్వాత వేరే గవర్నమెంట్ వచ్చిన తర్వాత యొక్క బతుకమ్మ చీరలు ఇవ్వకుండా సిరిసిల్ల పైన పక్షపాత ధోరణి చూపిస్తుంది. కావున మా బాధను అక్కడ హైదరాబాద్ లో ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా మన
సిరిసిల్ల నేతన్నల ఆకలి కేక కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, మాజీ శాసన మండలి సభ్యులు, కార్మిక వర్గ హక్కుల కోసం నిరంతరం పోరాడుతున్నటువంటి పెద్దలు చెరుపల్లి సీతారాములు గారు, మన ఈ కార్యక్రమానికి మద్దతు తెలియజేయడానికి వచ్చినటువంటి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు స్కైలాబ్ బాబు గారు, అదేవిధంగా భూషణ్ రమేష్.
గారు, రమణ గారు, వార్పీలు, వైపని, ఆసాములు, సిరిసిల్ల రవి, ఇక్కడికి వచ్చినటువంటి కార్మిక నాయకులకి, సోదరులకి, కార్మిక వర్గానికి మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ రోజు సిరిసిల్ల ప్రాంతం నేతన్నలకి ఉపాధి లేక, చేసి చేయడానికి కష్టానికి పని లేకపోవడం, ఈరోజు నేతన్నలు ఆకలి బాధతోటి తమ కుటుంబ కుటుంబాన్ని పోషించలేక అనేక ఇబ్బందులకి గురవుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. నేను ఇటీవలే సిరిసిల్ల ప్రాంతానికి వచ్చినప్పుడు చూసాం, ఎక్కడైనా కార్మికులు మొత్తం సాంచెలు బంద్ కావడంతో రోడ్ల పైన ఏదైనా పని దొరుకుతుందా, ఆ పని దొరకడం వల్ల నా కుటుంబానికి ఏమైనా బువ్వ పెట్టడానికి అవకాశం దొరుకుతుందా అని రోడ్ల మీద కార్మికులు పని కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి చూశా. అదే సందర్భంలో తమ ఉపాధి కోసము ఎన్నడూ ఏ పని చేయనటువంటి మొగ్గమే తప్ప మరో పని ఎరగనటువంటి కార్మికుడు మట్టి పని, పార పని చేస్తున్నటువంటి పరిస్థితి సిరిసిల్ల ప్రాంతంలో ఉంది. చాయ్ కప్పులు కడిగి తమ కుటుంబాన్ని పోషించుకునేటటువంటి పరిస్థితి ఈ రోజు సిరిసిల్ల ఈ పరిస్థితికి వచ్చిందంటే దీనికి ఎవరు కారణం? ఆనాడు పరిపాలించినటువంటి టిఆర్ఎస్ పార్టీనా? ఈ రోజు పరిపాలిస్తున్నటువంటి బీఆర్ఎస్? ఈ రోజు దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీనా? బీఆర్
ఇప్పుడే మన వాళ్ళు చెప్తున్నారు, రెండు వందల పైచీలకు బట్టలు ఇచ్చినటువంటి యజమానులకి బిల్లులు పెండింగ్ ఉన్నాయని. ఆ బిల్లులు పెండింగ్ ఉన్నటువంటి బిల్లులు విడుదల చేస్తే మేము కొంత మాల్ తెచ్చి మళ్ళీ పని కల్పిస్తామని యజమానులు అంటున్నారు. యజమానులకు పని దొరికితే ఆసాములకు పని దొరుకుతుంది, వాళ్ళు పని కల్పించడానికి అవకాశం ఉంది. తద్వారా ఇది గొలుసు కట్టులాగా ఉంది, యజమానులు, ఆసాములు, వర్కర్లు. అందుకనే మీరు వెంటనే.